ఫ్రంట్కి రండి.
ఇప్పుడు ఇంతకుముందు టైసన్ చెప్పింది ఏమిటంటే, నువ్వు ఇటురా టైసన్, ఇట్లా కూర్చో, తద్వారా నా మడు నొప్పి తగ్గుతుంది. అంటే ఇప్పుడు కోరికనే లేకపోతే దేవుడు ఎందుకు?
హ్మ్.
ఇప్పటి వరకు చాలామంది దేవుళ్ళు ప్రత్యక్షమయ్యారు కదా, ఎవరికి ప్రత్యక్షమయ్యారు చెప్పు?
నమ్మిన వాళ్ళకి.
రాజు తపస్సులు
కాదు, తపస్సు చేసిన వాడికి. ఊరికే దారిన పోయే దానే దేవుడు కనిపించింది ఎప్పుడన్నా?
కనిపించలేదు.
సో నీకే కోరిక లేకపోతే మొట్టమొదటిసారి దేవుడు మోక్షంలో ఉంటాడు అన్నట్టు. నువ్వు మోక్షం పొందడం కాదు, కోరికలు లేని మానవ జాతి వచ్చిన రోజు దేవుడికి మోక్షం కలుగుతుంది. అంటే హాయిగా తన పని తాను చేసుకోవచ్చు. లేదా ఎప్పుడు ఈ జనాలు ఏదో కోరుతారు, ఆయన మొత్తం సామాన్ సర్దుకొని రావాలి.
గోకుతానే ఉంటారు, గోకుతానే ఉంటారు.
సో ఇప్పుడు నేను చెప్పే కాంటెక్స్ట్ కొంచెం ఉల్టా. ఎంతసేపు నీ మోక్షం గురించి ఆలోచిస్తున్నావు కానీ పాపం ఆయనకు మోక్షం వద్దా? నేను అందుకే దేవుడిని వదిలేసిన.
అదే పూరి జగన్నాథ్ గారు.
దేవుడు లేడనట్లే. ఇంతకుముందు ఎగ్జాంపుల్ దేవుడు ఉన్నాడా లేడా అంటే ఉన్నాడా లేడా అని కాదు, ఉండని. మా బుచ్చారెడ్డి గారు చెప్పింది లాస్ట్లో చెప్తాను, ఒకసారి గుర్తు చేయ నాకు.
హ్మ్.
అసలు అంత చక్కటి వ్యాఖ్యానం అంత తక్కువ మాటలు ఎవరు చెప్పలే నాకు.
హ్మ్.
ఇప్పుడు ఒక చక్కటి ఏమంటారు వాకింగ్ స్టిక్ ఉంటుంది, ఇట్లా నడుస్తారు కదా కాళ్ళు చేతులు పని చేయకపోతే,
వాకర్.
హ్మ్.
వాకర్.
వాకర్.
నీకు ఇప్పుడు ఉందా అంటే ఉంది కదా, పోనీ లేదని కూడా కొందరు అనుకోవచ్చు, ఎప్పుడు చూడలేదు అది, పల్లెటూరులో వాడు చూసి ఉండకపోతే వాడికి ఎప్పుడు వంకి కట్టింది తెలుసు.
హ్మ్.
ఏదైనా ఉంది వాడికి తెలియనంత మాత్రం లేదని కాదు, కానీ నీకెందుకు అన్నది ప్రశ్న.
హ్మ్.
నిజంగా నీ కాళ్ళు ఊగులాడుతున్నప్పుడు అది అవసరం.
ఇప్పుడు ఈ ప్రపంచంలో దాని గురించే మాట్లాడుతున్నారు కాబట్టి తెలుసుకోవాలి కదా!
అవసరం అంటే they are all handicapped. ఉన్నదాన్ని అనుభవించే సామర్థ్యం కోల్పోయి ఇంకేదో కావాలని కోరుకుని కదా నువ్వు దేవుణ్ణి గోకుతున్నది.
ఆ! ఓషో కూడా ఒక బుక్‌లో రాసిండు. దేవుడు అనే బుక్‌లో. దేవుని నమ్మిన వాళ్ళంతా బిచ్చగాళ్ళు అవుతారని.
సరే, ఓషో చెప్పాడు హార్ష్గా, ఆయనకు ఆ స్థాయి ఉంది, అట్లా డిస్టర్బ్ చేసినట్టుగా మాట్లాడతాడు. ఇప్పుడు ఓషో అన్నదాన్ని కరెక్టే కదా, నువ్వేం చేస్తున్నావు, బెగ్గరగా మారుతున్నావు కదా.
బద్ధకస్తులు అవుతారు. హ్మ్.
నువ్వు ఒక చిన్న సూఫీ కథ చదివా.
అవును.
ఒక వ్యక్తి రాజు దగ్గరకు వచ్చి ఏదో కొంత డబ్బు కావాలనుకుంటాడు తినడానికి.
హ్మ్.
సో ఎవరినో అడిగితే ఫకీర్ లాగా ఉన్నాడు కదా అంటే రాజు దగ్గరికి వెళ్ళాలండి అంటే, సరే మీరు ఆల్రెడీ ఫకీర్ లాగా ఉన్నారు, మొత్తం చెక్ చేసారు, ఏం చాకులు గట్రా ఏమి లేవు, ఎందుకంటే రాజు మీద ఎప్పుడైనా దాడి జరగచ్చు. సో చేతిలో ఉన్న చిప్ప కూడా తీసి పెట్టుకున్నారు. ఇతను ఉత్త చేతులతో లోపలికి పంపించారు. రాజుగారు అక్కడ ఉన్నారు, డిస్టర్బ్ చేయొద్దు, మీకు కావాల్సిన అడగండి ఇచ్చేస్తాడు, వెంటనే వచ్చేసేయాలి, మేము చూస్తూ ఉంటాం ఇక్కడి నుంచి, మీరు అక్కడి నుంచి కదలడానికి వీలేదని చెప్పారు.
హ్మ్.
ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, పిఎం ఆఫీస్కి పోతే తెలుస్తుంది ప్రోటోకాల్ ఎంత బీభత్సంగా ఉంటుందో. నీవేముండదు, నీది మొత్తం లాగేసుకుంటారు, ఇంక్లూడింగ్ your brain, మొత్తం వాళ్ళే ఆపరేట్ చేస్తారు, అంత వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతావు. అట్లా రాజాధీనంలో సూఫీ ఫకీర్ వెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్పుడు రాజు ప్రార్థిస్తున్నాడంట, ఓ దేవుడా నాకు ఇంకా కొంచెం రాజ్యం కావాలి, నాకు ఇంకా ఇద్దరు పిల్లలు కావాలి, నా పిల్లలు సెటిల్ కావాలి అంటే లోపు ఈ సూఫీ ఫకీర్ నవ్వి వెళ్ళిపోతున్నారు. ఏమండి వచ్చి వెళ్ళిపోయారంటే, నేనే బెగ్గర కూడా నాకంటే పెద్ద పెద్ద బెగ్గరున్నావు కదా నువ్వు, అబ్బా నువ్వు రాజువు కదా, నీకే కోరికలు లేవు నీ దగ్గరికి వచ్చినా. ఇప్పుడు నేను నీ దగ్గర ఏమైనా అడుక్కుని తీసుకొని పోయాను అనుకో, నీకు ఇన్ని కోరికలు నీకు తక్కువ పడతాయి ఆ 10 రూపాయలు. అందుకని నాకు నువ్వేమన్నా ఇవ్వద్దురా బాబు, అసలు నేను వెళ్ళిపోతా, కాళ్ళు బయట ఏమన్నా అడుక్కుని తింటా, లేదా చెట్టుకు కాయ దింపుకుని తింటాను. సో ఓషో ఆ కాంటెక్స్లో చెప్పాడు బేసికలీ. నేనేమంటుందంటే అసలు ఏ కోరికలు లేవనుకో, నిజంగా దేవుడే వచ్చినా నువ్వేం కోరుకో. ఎగ్జాంపుల్, నీకు హార్ట్లో ప్రాబ్లమే లేకపోతే హార్ట్ డాక్టర్ వచ్చినా కూడా, స్పెషలిస్ట్ వచ్చినా నువ్వేం కోరుతావు అతన్ని? ఏ టైంపాస్ అయితే లేదు, కొంచెం గుండె కోయరాదు నాదని ఎవడని అడుగుతాడా? నీకు సమస్యనే లేకపోతే సమాధానం ఎందుకు అసలు? సో ఇప్పుడు నేను చెప్తున్నా, ఉన్నది చాలు నాకు,
హ్మ్.
ఇదే అద్భుతమైంది, ఇంకా ప్రత్యేకంగా ఎందుకు? ఇప్పుడు ఉన్నది అనుభవించకుండా ఇంకేదో కావాలి, అది నీ ప్రయత్నం వల్ల రాదని చెప్తే అప్పుడు దేవుడి దగ్గరికి పోతావు. ఇప్పుడు అందరు సినిమా సక్సెస్ కోసం దేవుడు పోతున్నారు కదా. అంటే దేవుడిని ఎంత నిజంగా అది ఆ కాంటెక్స్ని ఎంత వీక్ చేస్తున్నారు అంటే, సక్సెస్ ఇస్తే దేవుడు, మరి ఫెయిల్యూర్ ఇస్తే
దెయ్యం.
ఏమిటది? ఇప్పుడు అందరూ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి స్క్రిప్ట్ అక్కడ పెట్టి చేస్తున్నారు, బాగుంది, శుభం.
అదే మంచి చేస్తే దేవుడు, చెడు చేస్తే మనం.
మరి సినిమా ఫ్లాప్ అయినప్పుడు నువ్వు దాన్ని ఏ విధంగా చూస్తున్నావు?
అదే డైరెక్టర్ తప్పు, రైటర్ తప్పు.
తద్వారా నువ్వు ప్రార్థించవలసింది ఒక్కటే, ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకునే ఒక అవగాహన నాకు ఇవ్వు, నేనే ప్రయత్నం చేస్తాను, అంతా నా చేతులు ఉంది, నీ చేతులు ఇవ్వు, నువ్వు నిమిత్త మాత్రుడు, నేను కాదు, చేయవలసినంత నేనే. నిజంగా ఏమని ప్రార్థించాలంటే ఏమీ చేయకుండా ఒక గొప్ప సక్సెస్ని అనుభవించే స్థితి ఉందా అని అడుగు దేవుణ్ణి. అష్టావక్ర మహాగీతలో చెప్తాడు, నేను టీచర్ అయితా, నేను దర్శకుడిని అయితా, ఇట్లా పనికిరాని ఘోషణలు ఎందుకు చేస్తున్నావు? ఏ పని చేసినా చేయకపోయినా ప్రపంచంలో నేను అత్యంత ఆనందంగా ఉండేవాడిగా ఉంటానని ఎందుకు ఘోషించమంటాడు. అప్పుడు నువ్వు ఏం పని చేయకుండా నువ్వు హ్యాపీగా ఉండొచ్చు. అంటే చాలామంది ఉన్నారు. ఇప్పుడు నిన్న చెప్పిన సూత్రాల్లో ఒక మాట ఉంటుంది, చాలా సాధన వల్ల కృతకృత్యులైన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అంటే చాలా సాధన తర్వాత వాళ్ళు అచీవ్ చేశారు. జనకుడు ఏమంటాడంటే, మొట్టమొదటిసారి తెలుసుకున్న ఈ క్షణాన్ని అనుభవిస్తున్న ఆనందానికి సాధనే అక్కర్లేదు. అంటే భూమి మీద మొదటిసారి సాధనాతీతంగా నేను కృతకృత్యుడయ్యానని తెలుసుకున్నా అంటాడు. నేను అక్కడి నుంచి మాట్లాడుతున్నా,
చిన్న థాట్ వస్తుంది స్వామి.
చెప్పు తన తాటది.
ఆ!
ఇప్పుడు రమణ మహర్షి ఉన్నాడు కదా, ఇదే రోజు ఆయన మధురై నుంచి వచ్చేసి అన్ని తిరిగేసి కరెక్ట్గా భగవాన్ ఆయన అరుణాచలమేశ్వరుడు అప్ప నీ ఆజ్ఞ మేరకు వచ్చేసాను అన్నట్టు. ఆ క్షణం నుంచి ఇంకా బయటకు వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న భగవాన్ రమణ మహర్షి వెంకటేశ్వరన్ అయ్యర్ అని పిలుచుకునేవారు కదా, అలగమ్మ సుందరేశ్వరన్ పిలుచుకున్న వ్యక్తి వెంకటేశ్వరన్ అయ్యర్ తర్వాత నుంచి అరుణాచలం వెళ్ళిన తర్వాత నువ్వు ఎందుకు పిలిపించావో ఏమో తెలియదని ఆయన ఎదురుగా అప్ప నీ ఆజ్ఞ మేరకు వచ్చానని వాటేసుకొని ఇదవుతుంది.
వెంకటేశ్వర
అక్కడ చూసిన తర్వాత నాకు మళ్ళీ నేను తర్వాత అరుణాచలం వెళ్ళాను. అవన్నీ బుక్కులు అంతకుముందే చదువుకుంటూ వచ్చిన తర్వాత అరుణాచలేశ్వరిని చూసి అట్లా నాకు విపరీతంగా ఇదైంది స్వామి. తర్వాత భగవాన్ రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి ఎన్నో బాధలు ఉంటే ఆయన తల బద్దలు కొట్టుకొని ఏడవాలనిపించింది. తర్వాత మీ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ఎంటర్ అయినమ్మటే ఏమో తెలియదు స్వామి, నాకు అర్థం కాలేదు. భగవాన్ రమణ మహర్షి చాలా చోట్ల చూసా కానీ ఇంత స్థితి ఎక్కడ నాకు కలగలేదు స్వామి.
ఏం డిస్కస్ చేస్తున్నాం మనం?
దేవుడు.
దేవుడు.
ఆ దేవుడే నేను మీరంట స్వామి.
అంటే నువ్వు ఏమనుకోకుండా చూడు, దేని కౌనిస్కా గొట్ట మారదని చెప్తూనే ఉంటే
అదే ఆ స్థితే మీ.
అదే అవుతుంది. ఏది పట్టనట్టుండు, సుమ్మా ఇరు. తాత చెప్పిందే హాయిగా ఉంటుంది అసలు,
హ్మ్.
సాక్షి, హాయి, దేవుడు అంతా ఒకటే.
హాయిగా ఉంటుంది.
దేవుడు ఒక్కటే.
ఇప్పుడు ఏ కోరికలు లేదనుకో, దాని అర్థం ఏ కోరికలు లేకుండా ఉండడం కాదు.
హ్మ్.
టీ తాగాలన్న కోరిక తీరే కోరికలు ఉండని, అవి నీ పరిధిలో ఉన్నాయి.
హ్మ్.
దేవుడు ఎందుకు దానికి? ఎవడన్నా నాకు చీపురు కట్టె ప్రసాదించని ఎప్పుడన్నా దేవుడిని ప్రార్థించండి ఎవడన్నా అంటే వాడి పరిధిలో లేని వాటినే కోరుకున్నాడే. సో దేవుణ్ణి కోరుకున్నది గొప్ప గొప్ప సాధువులు పుంగులు వీళ్ళంతా మోక్షం కావాలని. దానికి దేవుడు అక్కర్లే. రమణ మహర్షి చెప్పినట్టు నీ మనసులో చెత్త అంతా తీసేస్తే మిగిలింది మోక్షమే, అంతే. అప్పుడు ఏం మిగిలింది? ఎగ్జాంపుల్ మోక్ష స్థితి వచ్చింది.
హ్మ్.
నువ్వే ఆలోచించు, మోక్షాన్ని పొందావు, జ్ఞానోదయం పొందావు, తర్వాత ఏం బిక్తావు మరి? అప్పుడు పైనే ఇంక పని తప్ప ఏం లేదు. ఇంకా నిజంగా నీకు జీవితం అర్థమైతే చనిపోయే వరకు పనే ఉంటుంది. అది సాధించడం కోసం కాదు, లేకపోతే ఏదో ప్రూవ్ చేయడానికి కాదు. పని చేయడంలోకి ఎంత ఆనందం ఉంది.
హ్మ్.
పని చేస్తే ఏం జరుగుతుంది తెలుసా బాలాజీ? సమయం మర్చిపోబడుతుంది. ధ్యానం యొక్క మూలస్థితి, నిద్ర మూల స్థితి, మరణం మూల స్థితి సమయం లేని స్థితే.
ఆ సమయం ఉంటే నిద్ర ఉందా? నీకు సమయం తెలుస్తున్నట్టు మాటి మాటికి నువ్వు పని చేస్తున్నట్టు కాదు, నువ్వు మేబీ కూలి పని చేస్తున్నట్టు ప్రాబ్లం.
హ్మ్.
ఎంత అయిన టైం ఇంకా 6:30, సరే 7 o'clock duty అయిపోతుంది, అట్లా ఇంకా లేట్ అయింది.
ఏంది ఇంకా లేట్ అయింది.
ఒకసారి నేను మా ఫ్రెండ్ సురేష్ చదువుకుంటున్నాం. 2 o'clock వరకు చదువుకున్న తర్వాతనే తినాలి మనం, అప్పుడైతే ఆకలి అవుతుంది అని ఎగ్జామ్స్.
హ్మ్.
నేను వాడు చదువుకుంటుంటే అట్లా వాడు బాత్రూమ్కి పోయొచ్చేలోపు నేను 2 పెట్టేసిన, 11 అవుతుంది టైము, అది తిప్పేసి ముళ్ళు 2 పెట్టేసిన.
హ్మ్.
ఆ తర్వాత నేను చాలాసేపు చదివినట్టు చేసి ఏదో అడిగినట్టు చేసి నువ్వు డిస్టర్బ్ చేయకు.
హ్మ్.
ఆ తర్వాత టైం ఎంత అని చూస్తే అరే సురేష్ 2 అయిందంటే, అరే ఎట్లా గడిచిపోయింది సమయం, నాకు అనిపిస్తున్నది ఆకలి అవుతుంది నేను అనుకుంటున్నా నేను అని వాళ్ళ అమ్మ దగ్గర పోతే మొదటి ఎంత తొందర వచ్చిందో 2 కాల 2 11 అవుతుంది. సో నిజంగా వాడికి సమయం తెలియదు, ముళ్ళు నమ్ముతున్నాడు అంతే.
ఆబ్వియస్‌లీ ఎవరైనా అంతే కదా!
అంటే నీకు తెలియదు, నీకు తెలుస్తలేదు బేసికల్లీ. ఉదాహరణకి వాచ్ లేదనుకో, how do you know?
Exact time ఏది?
నిజంగా నీకు ఎంతకాలం బతికావో కూడా బతికినట్టు తెలుస్తుంది, బతికినట్లు ఏదో పని చేసినట్టు తెలుస్తుంది.
హ్మ్.
అప్పుడు నీ వ్యాఖ్య మారిపోతుంది. సమయాతీతంలోకి వెళితే నీ వ్యాఖ్యలో ఆధ్యాత్మికత యొక్క ఫ్లేవర్ వచ్చేస్తుంది. నేను చాలామంది అడుగుతాను, నెలకి ఎంత సంపాదిస్తావు?
యాక్చువల్గా టైం లేదు కదా అసలు, క్రియేట్ చేసుకున్నాను అంతే.
నీవు ఎన్ని రకాలు విభజించబడితే అంత సమయం తెలుస్తుంది. ఇప్పుడు పొద్దు నుంచి రాత్రి వరకు నేను పనిలో ఉంటాను, తద్వారా సమయం లేదు. పొద్దు నుంచి రాత్రి వరకు కొన్ని ముఖ్యమైన పనుల్లో ఉంటాను, కొన్ని మామూలు పనుల్లో ఉంటాను, సమయం వచ్చేసింది. ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు నువ్వు ఇంటిగ్రేటెడ్గా ఉంటావు, మంచి డ్రెస్ వేసుకుంటావు, మంచి స్మైల్ నవ్వుతావు. పనికిరాని పని అంటే నువ్వు చాలా చిరాగ్గా రకరకాలుగా ఉంటావు. అట్లా నువ్వు విభజించబడుతున్నావు.
హ్మ్.
సో నీ మనసును అసలు విభజించకు. ఇప్పుడు స్నానం చేస్తున్నప్పుడు కాంత్రీస, మాట్లాడుతున్నప్పుడు కాంత్రీస ఒకరు కాదా? ఆ ఒక్కటి ఉండడమే అఖండ అనుభవం, ఎక్కడ బ్రేక్ అవ్వట్లే. సో అందుకే ఎందుకు పొద్దున ఫ్రెష్గా ఉంటా, సాయంత్రం చిరాకు పడతా అంటే వాడు సమయంలో విభజించబడ్డాడు కాబట్టి. ఇప్పుడు నేను పొద్దున్న నిద్ర లేచినప్పుడు ఎట్లున్నా, అర్ధరాత్రి అట్లే ఉంటే, ఎర్లీ మార్నింగ్ అట్లే ఉంటే, మధ్యాహ్నం అట్లే ఉంటే, there is no division కదా. ఇదేదో ప్రూవ్ చేసే పాయింట్ కాదు. ఎప్పుడు బాగానే ఉంది. ఈరోజు ఇప్పుడే పుట్టినావు అనుకో, ఎంత బాగుంది. ఆ గతం యొక్క బ్యాగేజ్ లేకపోతే everything will be all right.
ఇప్పుడే
రెండోది, ఎవరేమన్నా అనుకోని నువ్వెవరు నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు.
హ్మ్.
1,00,000 మంది అన్నారు నువ్వు గురువు అని, అన్నారు కాబట్టి గురువు అయిపోకు. అప్పుడు నువ్వు గొర్రెవే, ఎందుకంటే ఎవడు చెప్పింది నమ్మినా గొర్రెవే నువ్వు.
హ్మ్.
అట్లా కాకుండా సత్యం ఏంటంటే మనమంతా ఈ ప్రకృతి అనామకులం. జస్ట్ నీ పని నువ్వు చేసుకోవడానికి ఉన్నావు తప్ప ఎవరిని ఉద్ధరించడానికి లేవు. ఎవరన్నా ఉద్ధరించబడితే అది వాళ్ళ అదృష్టం. ఇప్పుడు అడవిలో ఇంత చెట్లు వస్తాయి, ఎవడో నిద్రపోతారని అవి పెరగలే, వాటి స్వభావం వల్ల పెరిగాయి. నువ్వు దాన్ని ఉపయోగించుకో, there is no problem. కానీ ఏదైనా చెట్టు నిర్ణయించుకుంది అనుకో, నేను మనుషులకు నీడనీయనాడికే పెరుగుతున్నా, ఎవరు రాకపోతే ఎంత డిసప్పాయింట్ అవుతుంది. ఆ పక్క చెట్టు కింద పడుకుంటే ఎంత తీట్లేస్తుంది దీనికి.
హ్మ్.
<laughs> ఆబ్వియస్లీ. సో అంతే. ఇప్పుడు నీకేదో సంవేదన కలిగింది, అది ఆకలి అవ్వడం లాంటిది. అదేం గొప్ప కాదు, అదేమి కాదు, కలిగింది. ఇప్పుడు మన కోచుంటే బాగుంది, ఒకరిని కలిస్తే బాగుంది, వెరీ గుడ్, ఫైన్, ఏముంది అందులో. కానీ దేనికి కలిసావో అది అర్థం చేసుకొని మెల్లగా లిబరేషన్లోకి వచ్చేసేయాలి. అందుకే ఈరోజు నీతో చెప్పిన ఆరాధన భావం వద్దు, అది ఆత్మజ్ఞానానికి అతిపెద్ద అవరోధం. తద్వారా నువ్వు దేన్ని చూడలేవు, ఇంకా you get emotional.
హ్మ్.
సరే, ఒకసారి ఎమోషనల్గా పరిపూర్ణంగా పర్వాలేదు, గంటన్నర సేపు ఏడుస్తావు ఏడు, ఇంకా లైఫ్లో ఆ టాపిక్ తీసేసే విషయానికి రా.
అది అందరి దగ్గర రాదు కదా స్వామి.
ఓకే, ఒప్పుకుంటున్నా, ఆ పోలికనే వద్దు, ఆ పోలికనే వద్దు అసలు. ఇప్పుడు నేను కాలేజీకి వెళ్తుంటే ఒక చోటనే నాకు మూత్రం వచ్చింది, దానికి ఏదో స్థలక్షేత్రం స్థల ప్రభావం ఉందని కాదు, ఆ టైం అట్లా అనిపిస్తుంది నాకు,
ఇది కూడా ఉండదు.
అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. మన ఎంతెందుకు మనకు కొన్ని కేఫులు నచ్చుతాయి, అక్కడ పోగానే టీ తాగాలనిపిస్తుంది.
అనిపిస్తుంది.
మిగతా కేఫులు బాగలేదే కదా, మిగతా కేఫులు కూడా రష్ ఉన్నారు కదా. సో అట్లా ఒక్కొక్కరికి ఒక్కో చోట ఎమోషన్ వస్తుంది. కానీ ఎమోషన్ లేని స్థితికి రాయంగా. అంటే ఒక చెత్తకుండిని చూసినట్టు గురువును చూడు. ఇక్కడ విషయం గురువు చెత్తకుండని కాదు, చూసే వ్యక్తి మారడం లేదు, అతనిలో డిస్క్రిమినేషన్ పోయింది. వర్క్ చేయవలసింది ఎదుటి వ్యక్తి విషయం గురించి కాదు, నీ గురించి, నీ మనసు గురించి. ఒక్కసారి ఊరికే క్యాజువల్గా ఒక కుక్కను చూసినట్టు నన్ను చూడు ఒకసారి. తద్వారా నీవులో చాలా క్లెన్సింగ్ ఏర్పడుతుంది. అంటే ఏదైతే డివిజన్ క్రియేట్ చేస్తుందో ఆ డివిజనే పోయింది. ఆత్మజ్ఞానం యొక్క కోర అదే. రమణ మహర్షి ఎవడు అంటే అంతరాలు లేనివాడు, భేదాలు లేనివాడు, అందరినీ సమానంగా చూసేవాడు, తన దగ్గర ఉన్న అందరికీ సమానంగా పంచేవాడు. ఈ కథ తెలుసు కదా, ఎవడన్నా అరటిపండు తీసుకుపోతే
హ్మ్. ఓ అన్ననే తినమని నాకన్నా ఆ!
అది కాదు, 10 మంది ఉంటే 10 మందికి పంచాలి.
ఆ! ఓకే.
ఇంకో థాట్ వస్తుంది సార్ రమణ మహర్షి. భగవాన్ రమణ మహర్షి దగ్గర ఒక ఇద్దరు కొత్తగా అక్కడ తమిళోళ్ళు మ్యారేజ్ చేసుకుని వెళ్ళారు. వెళ్తే భార్య భర్తలు ఆయన బ్లెస్సింగ్స్ కోసం వచ్చేసి ఆయన హాల్ ఉంటుంది కదా, హాల్లో నుంచి వచ్చి వాళ్ళని అలా చూసేసి వెళ్ళిపోయాడు. ఆ చూసి వెళ్ళిపోయిన తర్వాత ఆ పెళ్లి కొడుకు ఒక అనుకోకుండా స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఒక 10 నిమిషాలు, పావు గంట, 20 నిమిషాలు రాలేదు. అబ్బో ఈయనేదో పెద్ద భక్తిగా ఉన్నాడు ఆయన, అట్లా వెళ్ళిపోయాడని అనుకొని ఆ భార్యకు తరపున వాళ్ళ బంధువులు వీళ్ళ బంధువులు లేరా లేరా అంటున్నాడు. ఏం లేదు, ఏంది ఈయన ఎంతసేపటికి కూడా లేయట్లేదు, ఈయనకేం పట్టిందో, ఆయన ఏం చూసి అటు చూసిండు, ఈయన ఏదో మారిపోయిండు, ఇక్కడికి వస్తే ఆయన ఏదో బ్లెస్సింగ్స్ అని కోసం వస్తే ఈయన ఇట్లా అయిపోయినాడు అని చెప్పేసి గట్టిగా ఊపి ఊపి ఇచ్చేసి చేస్తే అట్లా ఆ స్థితి నుంచి బయటకు వచ్చి, ఎవరు మీరంతా, ఏంది ఇక్కడ ఉన్నారు, ఏదైనా నీకేం మెంటల్ వచ్చిందా, ఇప్పుడే పెళ్లి చేసుకొచ్చినావు, భార్యతో వచ్చావు, పెళ్ళి ఇదేంది ఇది అంటున్నావు అంటే ఏమో నాకు పెళ్ళి కాలేదు ఏం కాదు మీరందరూ వెళ్ళిపోండి అంట. వచ్చి ఆయన కొట్టడానికి వస్తా చేసి అది ఇది అని చెప్పేస్తే మళ్ళీ అసలు ఆయన పిలువ అని అంటారు. పిలిచిన తర్వాత ఏందయ్యా స్వామి ఇక్కడికి వచ్చినారు, నువ్వేందో వచ్చారని చేస్తే ఆయన ఏదో పూర్తిగా పెళ్లి కాలేదంటున్నాడు, అది కాదంటే నేనేమన్నా మిమ్మల్ని ఏమన్నా రమ్మన్నానా, మీరొచ్చారు, అతనికి ఆ స్థితి కలిగింది, అయిపోయింది అని చెప్పారు.
అంతే, కరెక్ట్. అది చెప్తున్నా కదా, మనిషిని నమ్మొచ్చు కానీ మనసుని నమ్మొద్దని. ఎప్పుడన్నా మనసు మారొచ్చు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటే మహబూబ్నగర్లో పెళ్ళి పందిరిలో ఫోటో దిగుతారు కదరా, వాడితో పాటు నేను కూడా ఫోటో తీయడానికి పోయా. నేను దూరం నిలబడితే అందరూ క్యూలో వెళ్తున్నారు. నేను చెప్పిన కాసేపటి తర్వాత వస్తాను, లేదు ఇప్పుడే రా అని ఫోన్ చేయించాడు నాకు. అక్కడ కనిపిస్తున్నాడు. ఆ రష్ అంతా దాటుకొని మా ఫ్రెండ్ రమ్మని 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 రమ్మని. నేను దగ్గర పోగానే ఏం చెప్పాడు తెలుసా, నాకు దీన్ని ఇప్పుడే వదిలేద్దామని అన్నాడు. ఇది నీకు తప్ప ఎవరికి చెప్పినా కెవ్వున కేకేసి ఎగురుతారు, నీకు ఆ స్టెబిలిటీ ఉంది కాబట్టి చెప్తున్నాను.
ఆ!
అంటే నువ్వు విని ఊరికే ఉండగలవు కాబట్టి నీకు చెప్తున్నా. ఇంకా నాకు ఎవరి మీద నమ్మకం లేదు. ఇప్పుడు ఈ పల్లి మంటపంలో ఎవరికి చెప్పలేను నేను, ఇది నీకు తప్ప ఎవరికి చెప్పుకోలేను. నేను నీకోసమే చూస్తున్నా, భలే కనిపించింది, ఈ క్షణమే వదిలేయాలంది నాకు. హఠాత్తుగా ఆసక్తి పోయింది. ఆ తర్వాత నేను ఇట్లా వెనక్కి జరిగి షేకండి ఇచ్చి విష్ you all అని చెప్పిన వాడు నవ్వుతున్నాడు. మా ఆయన చాలా చక్కగా నవ్వుతాడు కదా అని ఆమె చెప్తుంది. నేను అనుకుంటా నిన్ను ఎప్పుడో వదిలేసిండు మానసికంగా, ఇది వాస్తవం. ఆ తర్వాత ఒక 8 years వదిలేసిండు. వాడు చేసే ప్రతి పని వదిలేయడానికి ప్లాన్ చేసుకోవడం తర్వాత తెలిసింది నాకు. ఇంటికి రాకపోవడం, ఎందుకు లేట్ వస్తున్నా అంటే నాకు ఇబ్బంది అయితే వదిలే అబ్బా ప్రతిదీ. అసలు నాకు ఫుడ్, పెళ్లి చేసుకున్న ఫుడ్ చక్కగా లేదు, ఏం లేదు, అనవసరంగా చేసుకున్నాం మనం, ఇట్లాంటి దరిద్రం ఫుడ్ తిన్నికరా నీతో ఉన్నది నేను. సో ప్రతిసారి మెల్ల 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 మెల్లగా ఆయనకు అర్థమైంది. తర్వాత ఒక సందర్భం రానే వచ్చింది. హఠాత్తుగా తెలిసింది మేము కూడా చాటింగ్ చేస్తుంది, కొంచెం చనువుగా ఉందని. దొరికింది ఆధారం. ఇద్దరు చాలా బ్యూటిఫుల్గా. నిన్న ఒక చిన్న షార్ట్ చూసిన, జాను నువ్వంటే నాకు సత్యమే చెప్తావు అంటే, సత్యం తప్ప నీకు ఎప్పుడన్నా అబద్ధం చెప్పానా జాను? అయితే మీరా ఎవరో చెప్పు, సరే మన రవి ఎవరో చెప్పు అంటాడు వాడు. మరి మీరా ఎవరు అంటాడు. జాను నువ్వు నిజంగా చాలా గొప్పదానివి జాను. <laughs> మన ఇద్దరు లంగలే కాబట్టి న్యూట్రల్ అయిపోయింది. When Dawood Ibrahim meets Chota Rajan, no crime exist. అది దావూద్ ఇబ్రాహిం పోలీస్ ఆఫీసర్ కలిస్తే క్రైమ్ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ని పోలీస్ ఆఫీసర్ కలిస్తే ఏ లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేదు. అట్లాగే ఒక యోగి ఇంకో యోగిని కలిస్తే అది ఏ అజ్ఞానం లేదు. అందరు అజ్ఞానం కలిస్తే ఏం అజ్ఞానం ఉంది, అంతులేని సాధన అవసరం. లాస్ట్ ఒక జోకింద డాక్టర్ ఫోన్ చేస్తుంది ఒక ఆమె, డాక్టర్ గారు అర్జెంట్ ఏంటంటే మా వాడు 10 తలనొప్పి టాబ్లెట్లు మింగాడు, ఇప్పుడు ఏం చేయాలి తెలియక అంటే, ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిందే వాడికి హెడ్ ఎక్కువ, తలనొప్పి నువ్వు ఎలా అంటే మొత్తం హోంవర్క్ అంతా చేయించి స్టార్ట్ అవుతుంది, అలా టాబ్లెట్స్ ఉన్నాయి కాబట్టి మ్యాచ్ అవుతుంది. సో ఈ బ్యాగేజ్ అంతా పోతే అయిపోతుంది.
ఇప్పుడు నువ్వు అన్నదానికి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు నిజంగా కోరిక లేకపోతే, నీకు నిజంగా దేవుడు వచ్చినా, సశరీరంగా వచ్చినా, ఒక వాణిగా వచ్చినా, జ్ఞానం మాత్రంగా వచ్చినా నువ్వు అతన్ని డిస్టర్బ్ చేయవు. అది నిజమైన భక్తి అంటే, నిజమైన నిజమైన జ్ఞానం అంటే అది. అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చినప్పటికీ you don't disturb him. అట్లాంటి వాళ్ళనే పరమాత్మ ఇష్టపడతాడు కూడా. నిన్ను ఎవరిని డిస్టర్బ్ చేసే వాళ్ళని నువ్వు ఇష్టపడతావారా? That's all.
యాక్చువల్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ సూసైడ్కి కమిట్ అవుతారు కదా. జస్ట్ వాళ్ళు ఉండి భూమి నుంచి పీకామనేసి ఒక థాట్ వాళ్ళు క్రియేట్ చేసుకుంటే అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది అసలు.
స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అంతెందుకు, నేను ఊరికి ఎప్పుడు ఫోన్ చేసినా ఆమె భగవాన్ అంటది, లేకపోతే ఏదో ఒక అమ్మవారి పేరు తలుసుకుంటూ ఉంటుంది. నిన్ను ఊరికే ఫోన్ చేసి రకరకాలుగా ఎప్పుడు కలిసినా ఆమె పేరు ఊరికే పిలుస్తుంటే అట్లా శ్రీదేవి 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 శ్రీదేవి. ఒకసారి ఎన్నిసార్లు పిలుస్తావు, ఎందుకు పిలుస్తున్నావు చెప్పు అన్నది. మరి అన్నిసార్లు దేవుణ్ణి పిలుస్తున్నావు చిరాకేదా అన్న. అక్కడితో డిస్కషన్ ఎండ్ అయింది. సో అతన్ని అందుబాటులో లేడు కాబట్టి నువ్వు అనుకుంటున్నావు డిస్టర్బ్ కావట్లేదేమో అని. దేవుడు సర్వాంతర్యామైనప్పుడు అతను వింటున్నాడా లేదా? అలాంటప్పుడు don't disturb him. నువ్వు డిస్టర్బ్ చేయొద్దు ఎవరిని. సాక్షాత్తు పక్కకు వచ్చి కూర్చున్నా, ఇప్పుడు అంబానీ వచ్చి కూర్చున్నా, ఎప్పుడైతే నువ్వు అతని మీద ఆధారపడి లేవో you are equal to him కాదా?
అవును.
నీలో బెగ్గర వచ్చిందా అయిపోయి అంబానీ అక్కడ ఉండి నువ్వు కింద ఉంటే ఇంకా దానికి ఒక అంతుందారా, ఎంత అడుక్కుంటావు వాళ్ళ జీవితంలో. సో అందుకని అత్యంత అరుదుగా ఏమీ కోరని కోరికలు లేని వాళ్ళ దగ్గరికి ఆ పరమాత్ముడు వచ్చాడు అన్నట్టు. అంతెందుకు, ఇప్పుడు త్వరలో అష్టవక్ర గీత తర్వాత నేను అనుకుంటున్నది బ్రహ్మసూత్రాల మీద ఒక వ్యాఖ్య చేద్దామని, లేదా ఇది ఉపదేశ సారం. బ్రహ్మసూత్రాల్లో ఒకటి ఉంటుంది, నువ్వు ఏం చేసినా అది నీ క్లేశం క్రియేట్ చేస్తుంది. అసలు ఏమి చేయకుండా ఊరికి ఎట్లుండు. అసలు నువ్వు యజ్ఞయాగాలు చేసినా మంచిదే, తపస్సు చేసినా మంచిదే, ఆ భగవంతుడు ప్రత్యక్షమే అన్నీ మంచివే, కానీ వీటన్నిటికి అతీతంగా ఉండడం ఇంకా మంచిదంట. ఓజమాండియా స్టోరీ తెలుసా నీకు? అదే అతను ఎప్పుడు ఏమి చేయడు, మొత్తం చనిపోయిన తర్వాత మొత్తం లిస్ట్ రాస్తారు, దేవుడికి అత్యంత ప్రీతికరమైన వాడు ఓజమాండియాస్ అని వస్తుంది. అప్పుడు ఊర్లో వాళ్ళంతా గొడవ పడతారు, కొంచెం అటు ఇటు ఉంటుంది స్టోరీ, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. మేము ఎంతో పూజ చేసినాం, మేము చర్చిలకు పోయినాం, అట్లా చేసినాం, ఇట్లా చేసినాం, నీకోసం సంతర్పణలు చేసినాం, అని చేసినాం, మరి నువ్వు మమ్మల్ని కదా ఇష్టపడాలంటే మీరు ఏం చేయాలి, డిస్టర్బ్ చేసిరు నన్ను నా కొడుకులరా.
వాడు ఒక్కడే ఏనాడు నన్ను తలుచుకోలేదు. అట్లాంటి వాడిని నేను ఇష్టపడతా. ప్రపంచంలో ఉన్న అత్యున్నత అన్ని శాస్త్రాల్లోనూ ఈ యొక్క వ్యాఖ్య చేయబడ్డది. పరమాత్మ ఉండని ఉన్నాడు, don't disturb him. తద్వారా పరమాత్మకి నువ్వు మోక్షాన్ని ఇస్తున్నావు. నువ్వు ఎలాంటి ఫ్రెండ్ని కోరుకుంటావు, ఎలాంటి భార్యను కోరుకుంటావు? ఊరికే దమాకు తినే భార్యను కోరుకుంటావా? అసలు నిన్ను పట్టించుకుని భార్యను కోరుకుంటావా? నీ స్థితిలో పరమేశ్వరుని ఒకసారి పెట్టు. ఊరికే పొద్దున్న నిద్రలేస్తానే పరమేశ్వర నాకు జర ఈ ప్రొద్దుకునే ఈ పంది ఆ భాగ్యాన్ని నువ్వు, నేను గుడికి వెళ్తే గంట అందారి ఈ భాగ్యాన్ని నువ్వు, నాకు మంచి ఉద్యోగాన్ని నువ్వు, నాకు ఇంకా నువ్వేం చెప్తున్నావు అసలు? ఒక ఎక్స్పర్ట్ అనుకున్నప్పుడు ముఖ్యమంత్రి దగ్గర నువ్వు ఊరికూరికే పోవు కదా ప్రతి కోరికకి. ముఖ్యమంత్రి స్థాయి కోరికున్నప్పుడు కూడా ఒక్క మాట చెప్పేసి వస్తావు. అంతకంటే ఉన్నత స్థితి కాబట్టి ముఖ్యమంత్రికి ఒక్కటనే చెప్పుకోవాలి, ఫ్రెండ్కి అన్నీ చెప్పుకోవచ్చు, పరమేశ్వరునికి ఏది చెప్పుకోవద్దు. నిజమైన అవగాహన అది. నాకైతే ఏది కోరుకోను నేను ప్రకృతి నుంచి, ఆల్రెడీ చాలా ఉంది నాకు, నేను దీన్ని అనుభవిస్తే చాలు. చక్కటి ఫ్రెండ్స్ ఉన్నారు, మంచి నేల ఉంది, ఇంకేం ఎంత ఏముంటుంది అది. ఎందుకంటే అంతులేని పని అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకొక 100 పుస్తకాలు నుంచి 500 పుస్తకాలు ఖచ్చితంగా రాస్తాం. జనాలు కొన్నా రాస్తాం, కొనకపోయినా రాస్తాం. రెండోది ఏ రిగ్రెట్ లేదు, ఎవరు కొనలేదు బాలాజీ. ఈ గోడకంతా డెకరేట్ చేద్దాం మంచిగా, సూపర్ ఉంటుంది. ఏది వృధా కాదు, ప్రతిదీ వ్యాపారం అంతకంటే కాదు. రకరకాలుగా మనం ఇప్పుడు మనం కొత్తలు కొనుక్కున్నాం, నీ పెయింటింగ్స్ పెడతా, బాలాజీ వేసిన పెయింటింగ్స్ పెడతా, ఇల్లంతా అలంకరిస్తాను నేను. కానీ బాత్రూంలో పెట్టవచ్చు, అది వేరే విషయం. సో అట్లన్నా కూడా ఇన్సల్టింగ్ తీసుకోవట్లే. అంటే మొట్టమొదటిసారి చైతన్యం అంటే ఎక్కడున్నా అట్లా ఊరికే అంటున్నా
నిజంగా బాత్రూమ్‌లో నిజంగా బాత్రూమ్‌లో పెడతా.
చూడ్డానికి. ఎంత నిజంగా ప్రపంచ ఒక దేవాలయం తర్వాత గురువు సమక్షం తర్వాత అంత మనం ప్రశాంతంగా ఉండేది బాత్రూమే.
హ్మ్.
ఓ మా అమ్మ వేసిన పెయింటింగ్ బాత్రూంలో పెట్టినా అది ఇన్సల్టింగ్ కాదు, నాకు ఇంకా అంత అర్హత రాలే. ఏదో రోజు నా పెయింటింగ్ నేను బాత్రూంలో పెట్టుకుంటా తప్పకుండా.
మిమ్మల్ని కలవడానికి వచ్చే వాళ్ళందరూ మనిషిని కలవడానికి వచ్చేవాళ్ళే కదా.
అవును,
వీళ్ళందరూ ఒకే చోట ఉంటే అది ఒక కాలనీ, ఒక ఏరియానా అవుతుంది మామూలుగా.
అది బాగుంటుంది. అంటే అసలు ఏ ఫ్రిక్షన్ లేదు చూడు. నేను చెప్తున్నా, మనం 1000 మందిని కలిసినా ఈ ఈగో లేని వాళ్ళు కలిస్తే అసలు ఏ ప్రాబ్లం ఉండదు.
అంటే
అందరూ అందరు పనులు చేసుకుంటారు. మొన్న నా పెళ్ళి ఒక ఎగ్జాంపుల్.
మీరు ప్లేస్ గురించి చూసేది కూడా అందుకే. కానీ దాంట్లో
చిచి అంటే అంతే, అంతవరకు కలవడం గురించి, కలవడం చాలా బాగుంది.
హ్మ్.
ఇప్పుడు ఈడెవడో తెలియదు, ఇతను ఎవరో తెలియదు, పేరు తప్ప నాకు పేరు కూడా గుర్తులేదు, అడగలేదు కూడా నేను ఏనాడు. ఆ ప్రజెన్స్ ఎంజాయ్ చేస్తున్నా, బాగుంది చాలు. ఆయనకు సాధ్యమైంది సమయం వస్తే ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఇంకోటి, ఆయన చేయొద్దని నిర్ణయించుకుంటూ నువ్వు కాళ్ళు పట్టుకున్నా చేయకపోవచ్చు,
అది కరెక్ట్.
ఆబ్వియస్ కదా. సో నిజంగా ఆ అంతఃస్ఫురణ కలిగినప్పుడు ఒక వ్యక్తి చాలా బాగా పనిచేస్తాడు, సమయం తెలీదు. అసలు పెళ్లి ముందు రోజు ఎవరు పడుకోలేదు, ఎంత ఫ్రెష్గా ఉన్నారు ఫోర్సెస్ చూసుకోకుండా, అసలు ఒక్కరిలో కూడా ఇంత అలసట లేదు.
చాలా బాగుంటుంది. నువ్వు మనం నిన్న పోయిన గృహప్రవేశానికి నేను రాత్రి పడుకోనే లేదు, ఏ అలసట లేదు. శరీరపరంగా కొంచెం అటు ఇటు మారొచ్చు, బట్ మైండ్లో బరువు లేదు.
ఎవరైనా యూట్యూబ్ నుంచి ఈవెంట్స్ చేయొచ్చు, వ్యూస్ కోసం చేయొచ్చు, లేకపోతే ఇంకోటి చేయొచ్చు. ప్రయోగం కింద బుక్ లాంచింగ్ చేశారు, పెళ్లి కూడా అలాగే చేసుకున్నారు.
ఇవన్నీ ఒకటే కదా. ఇప్పుడు బుక్ లాంచ్ రెండు వేరే వేరే ఏం కాదు. మనుషులు
సబ్స్క్రైబర్స్ అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండి వాలంటరీగా చేయడం ఇవన్నీ అసలు అంటే
ఇప్పుడు సత్యనారాయణ గారు వచ్చారు, కిచెన్లో పనిచేశారు
అసలు వంట దగ్గర నుంచి ఆయన కావాలి.
కదలేదు. అంటే ఆయనకు నేను చెప్పను కూడా, ఆయన నీకు కోటి రూపాయలు ఇచ్చినా చేయడట్లా. సత్యనారాయణ గారిని నువ్వు వంట మనిషికి పెట్టుకోవడం అంత అయ్యే పని కాదు అది.
ఆయనే ఒక CEO.
CEO ఒక కంపెనీ రన్ చేస్తున్నాడు, డబ్బు ఉంది రకరకాలుగా.
స్వామి, ఒక యోగి ఒక సైంటిస్ట్ ఇద్దరు ఒకటే అవుతారా?
కాదు, ఒకానొక తలంలో ఒకటే, ఇద్దరు సమయం మర్చిపోయే స్థితిలోనే ఉన్నారు.
హ్మ్. ఆ!
కానీ సైంటిస్ట్కి ఒక లక్ష్యం ఉంది, యోగికి లక్ష్యం కూడా లేదు.
ఆ!
ఒకవేళ యోగికి లక్ష్యం అంటుంటే ఒకటి, నిన్ను లిబరేట్ చేయాలనుకుంటున్నాడు. ఒకవేళ ఆ సైంటిస్టు తను అనుకున్నది సాధించకపోయినా బాధపడకపోతే అతను యోగి,
హ్మ్. అదే నేను అది కనుక్కోకపోయినా గాని ఒకే రకంగా ఉంటే గనుక యోగి.
అంతే తేడా. ఉండగలిగితే అయిపోయి యోగి,
నేను కనుక్కోలేదే, కనుక్కోలేదే అనే దాని మీద ఉన్నప్పుడు ఇంక అతను నార్మల్.
అయిపోయి మళ్ళీ ప్రపంచంలో పడ్డట్టు. ఇప్పుడు నేను చెప్తున్నా, వీడికి చెప్తున్నా ఎన్నోసార్లు, పెయింటింగ్ వేద్దాం, ఎవరు అమ్ముడు కొన్నా కొనకపోయినా మనకు బాధ లేదంటే యోగి లక్షణంతోనే నువ్వు పెయింటింగ్ వేస్తున్నట్టు. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ పూర్తి యోగి లక్షణాలతో పనిచేస్తున్నది. చూడకపోతే ఏమవుతుందిరా? లక్ష మంది చూశారు అయితే ఏమిటట? నేను అనుకుంటుంది ఎప్పుడు అనుకుంటా, ఒక్కరు చూసి నిజంగా అర్థం చేసుకుని అట్లా వచ్చి నిశ్శబ్దంగా చూసిపోయారు, that is more enough. సంఖ్య ఇంపార్టెంట్ కాదు. సంఖ్యలో ఇరుక్కున్నాం అనుకో, there is no end అన్నట్టు. దాన్ని లక్ష తర్వాత 5 లక్షలు అనిపిస్తుంది, 5 లక్షల తర్వాత 10 లక్షలు అనిపిస్తుంది. ఎంత సంఖ్య నిన్ను తృప్తినిచ్చే సంఖ్య ఏదైనా ఉందా? అవసరమైన సంఖ్య ఖచ్చితంగా ఉంది. 32 నా నడుముకు అవసరమైన సంఖ్య కదా. చెప్పులు ఇంకేదో 8 9 నా కాళ్ళకు అవసరమైన సంఖ్య. ఆనందానికి అవసరమైన సంఖ్య ఎంత? 0. చూసుకోవాలి.
అందుకే నా అందరూ ఎలా పెట్టేది.
బాలాజీ ఇట్లా అది ఆశీర్వాదం కదా, 0 అనే, లేకపోతే నాకిపోతావు అనే తెలియదు.
Complete liberation.
సరేరా, బాయ్.